హుసేన్, హుసేన్, వాడేంటో మరి ఫోన్ కొంటాకు వచ్చాడంట. చూద్దాం ఏ ఫోన్ కొంటున్నాడో, ఎవరు కొంటున్నాడో. हाँ हुसैन भाई।
हाँ, कैसे भाई?
ठीक है भाई, क्या कर रहे हैं?
ये फोन खरीद कर रहे हैं। कौन सा कलर अच्छा होएगा? ये वाला नहीं व्हाइट वाला नहीं है, कलर अच्छा होएगा, कलर।
फोन खरीद कर रहे हैं? ग्रीन कलर अच्छा है भाई। हॉनर मोबाइल लेते हैं?
हाँ।
किसके लिए?
हमारा बीवी के लिए भाई।
మాషాల్లా, ఇలా ఆవిడకి ఫోన్ కొంటున్నాడంట.
మొత్తానికి మా వాడైతే మొబైల్ కొనేసాడు. హానర్ X7C అనమాట ఈ మోడల్ వచ్చేసి. ఈ మొబైల్ ఏ విధంగా ఉంటుందో కామెంట్ చేయండి. ఇక్కడ ఎటువంటి లోటు ఉన్నా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఏ లోటు రాకోకుండా చూసుకోవాలనుకుంటారు గల్ఫ్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా. వచ్చిన 1500 జీతంలో 500 ఈ ఫోన్ కోసమే ఖర్చు పెట్టేశాడు పాపం. మిగతా నెలంతా ఏం చేయాలా అని బాధపడుతున్నాడు కూడా. ఇంక ఈ గల్ఫ్ జీవితాలు అయితే ఈ విధంగానే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.